పాములు తెల్లు ఉంటే కాళ్ళకు దెంగితే ఎవడు పోయేది? దొడ్డికి రా దొడ్డికి రాని ఇంత ఊరికి ఊరి పేటికి దెంకొచ్చేది.
మళ్ళా ఏందనుకుంటున్నావు? తిన
ఇంత చూడు, నా బాధ పట్టించుకున్నావు, దెంకొచ్చినావు, మడ్డ కుడిపించినావు. అట్టాలప్పుడు గుద్ద దెంగించుకొని తెచ్చావు. ఇవాళప్పుడు కాలు కేజీకి నా యాతు నా యాతు దెంగించుకొని వచ్చావు కాలు కేజీకి ఇంత దూరం.
ఏమిరా ఏమిరా
మీరే గుద్దలేసుకో సో, మీరే గుద్దలేసుకో సో.
ఓ
మబ్బులోనే కాళ్ళకి ఏందని దెంగితే ఉత్త పిత్తలు షాట్ వేసుకొని వచ్చా. అది కాక నీకు సచ్చయ్యే నా యాతు నీకు బతికితే నిన్ను కొంపలో వదిలి దెంగారు.
ఏం మరిదా
తేలు గిల్లుండి దెంగితే ఏమన్నా దిక్కు?
అది కూడా కురా తింగున్నావు దాంట్లో కుందెళ్ళకి
నువ్వు చైనాలో పుట్టాల్సింది నేలిపుకు మా మా కడ ఇక్కడ పుట్టినావు.
భయపడుకుంటే మడ్డగానివి
మా నేలిపుకు సచ్చే సచ్చ బత్తే బత్తని పోతా పో.
నసలేరు మడ్డలేరు గుద్ద మూసుకుని తిందురా
అట అట్ట సాగకుండా ఇటు సాగకుండా నడి మధ్యలో దెంగావు నా చనిపోతున్నాయి. నీకే మందు దెంగినట్టున్నావు కోటరు, నీకు దిక్కు తెలియక దెంగచ్చావు.
మందులోడా ఓరి మాయలోడా మామరారా మందుల సిన్నోడా.
హాయ్ గాయ్స్, మొత్తానికి అయితే రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేసి లైక్ కొట్టి మమ్మల్ని ఆహ్వానించండి. వీడియోలు ప్రతి ఒక్కటి చూడండి. బాగా మిలియన్ వ్యూస్ పోతే మీకోసం ఇంకా బ్రహ్మాండంగా వీడియోలు ఇచ్చాం. మీరు రాయలసీమ ఎంటర్టైన్మెంట్ని గమన వెళ్ళి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఏంది పులేనా యాడికి ముబ్బులు దెంగొచ్చావు?
పరా కుందేలకురా.
కుందేలు ఎందుకు పులయ్యన్నా? పద్దన్నే అర్ధ కేజీ చికెన్ తెచ్చుకొని నిమ్మలంగా ఎంచుకొని తిన్నప్పుడు పులైనా
ఒరే దానిలో టేస్ట్ ఉండదురా నీకు తెల్లు. నువ్వు రా
లౌడా దాన్ని తినకపోయినా చింత పోతుంది, మడ్డ పోతుంది.
వారని
ఈ టైంలో ఒంటి గంటప్పుడు ఈ మబ్బుకి వచ్చి మడ్డ గుడిచిపోమంటావు.
నువ్వు చూడరా, నువ్వు లైట్ వేసి చూడరా.
పాములు తెల్లు ఉంటే కాళ్ళకు దెంగితే ఎవడు పోయేది? పాములు తెల్లు ఉంటే కాళ్ళకు దెంగితే ఎవడు పోయేది?
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
మడ్డ గుడిచిపోతాం పులయ్యన్నా.
ఏం పోవని అవసరం లేదురా. ఈ కుర్రా దానికి లెక్క కట్టాలి, దీనికి లెక్క అవసరం లే. దెంగితే ఇక్కడ కనపడి చూడు, నేను పట్టకత్తా దాన్ని.
ఎట్ట పట్టకచ్చావు ఈ మబ్బుకు తున్నా ఒక్క లేరు ఊరి బయటికి దెంగొచ్చావు.
ఎవరు అని పగలుంటాయి రావు, పగలుంటాయి రావురా.
చలు పోతాయనమ్మా నా మడ్డలో పగలు నా యాతులో ఈ మబ్బుకు దెంగొచ్చా. ఉచ్చలు పోతున్నాయి. నీకే మందు తెంగినట్టున్నావు కోటరు, నీకు దిక్కు తెలియక దెంగచ్చావు.
మందులోడా ఓరి మాయలోడా మామరారా మందుల సిన్నోడా.
నేను ఎప్పుడు వేసినారా? తినవా పదనా?
పదాం పన్నా ఈ నుంచి ఎట్లనో దావదెల్లు పదాం పన్నా పిలిచవద్దు పన్నా.
ఏ లేదులే, ఒకటి ఒకటన్నా దెంగని మనం అసలు పంపిందే పోతాం ఒక్కని పో.
అయ్యాలప్పుడు ఈ ఒకరిని ఆ హోటళ్ళల్లో దమ్ము లేకని నీకు ముసుకోండా, అందుకే గుద్ద తెంగించుకుంటూ వచ్చా.
అందుకని రెండు సేపు ఉండు.
దొడ్డికి రా దొడ్డికి రాని ఇంత ఊరికి ఊరి పేటికి దెంగచ్చేది.
మళ్ళీ ఏందనుకుంటున్నావు? తినద్దా అడుగుతాడు పిల్లోడు, అడుగుతాడు. బై రెండు తోడు ఉండవు నువ్వు అంతే. లైట్ బే అట్లా పోతుంది చూడరా, అలా నుంచి పోతుంది అది
నా ఏంది నాది ఏంది నాది
మెడుస్తుంది రా. కుందేలకి అది కళ్ళు మెడుస్తుంది, అప్పుడే కుందేలు అనుకోవాలా.
మా
నువ్వు రా మానంగా.
చూడు ఎక్కడ ఏడన్నా పోతుంటుంది అది.
ఏడబోతుంది నిన్న, ఎందుకు వచ్చిన బాధ నా రిస్క్. ఇట చూడనా ఇట చూడనా, నా బాధ పట్టించుకున్నావు, దెంకొచ్చినావు, మడ్డ కుడిపించినావు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
చూడనా నా బాధ పట్టించుకో.
ఏరా
పెంటికెళ్ళి ఏనా
ఇంటికి కనుక్కునే రౌండ్గా ఉంటాయి.
చేతిలో పట్టుకోకున్నా
ఏమి కుందేలు తిన్నప్పుడు జిల్లు దాని పెంటికలు పట్టుకుంటే తప్ప.
నువ్వు ఏమైనా తింటావు నైనా, నా మడ్డ గురించి మన్న అంతే బల్లి కూర అది.
ఏం బండి కూర తిన్నా అన్ని తింటే మేలు రా. నీ తిక్క కొనుక్కుందాం జంగను కుందేలు రా నువ్వు రా పన్నా
యాడికి పోదాం?
కుందేలకు.
గుద్ద దిగించుకోబో కుందెళ్ళకేనా, గుద్ద దిగించుకోబో కుందెళ్ళకేనా?
ఏ రా రావా?
ఆ లౌడా వచ్చా నేను రానైనా, నాకు కావట్లేదు.
ఏ
నా మడ్డ గురించి అట అట్ట తాగకుండా ఇటు తాగకుండా నడి మధ్యలో దింగినా వదినా.
నువ్వు యారు తావని అవసరం లేదురా నాకేనా. కానీ మరి రా,
ఏళ్ళు గిల్లుండి దెంగితే ఓన్న దిక్కు,
అది కూడా కురాకు తింగున్నావు దాంట్లో కుందేళ్ళకి. కానీ మరి రా,
ఏళ్ళు గిల్లుండి దెంగితే ఓన్న దిక్కు,
అది కూడా కురాకు తింగున్నావు దాంట్లో కుందేళ్ళకి.
ఓరి నీ కొత్త దెంగ, నువ్వు మనిషివా లేకపోతే మాట మృగానివిరా నువ్వు.
ఏ ఆ గుడ్డు దెంగుద్దు బలం ఉంటుంది.
అది గుడ్డంటావు.
ఇంకా రేపు లెక్క పెట్టాలిరా దానికి.
మంచివి అన్నా నువ్వు. నా యాతలో ఈ మబ్బుకు నూరు రూపాయలకు సచ్చడం వదినా. అదే రేపు పొద్దున్న ఎక్కడికైనా పోయి కొనుక్కున్నాం పన్నా.
వారిని నే ఆశ ఉందిరా ఒకసారి పట్టుకుని తిన్నామని.
పట్టుకుంటే ఏదో తెల్లారదన్నా పట్టుకోవాలా?
మబ్బులోనే చిక్కేది అయ్యి, పగలు చిక్కవు.
మబ్బులోనే కాళ్ళకి ఏందని దెంగితే ఉత్త పిత్తలు షాట్ వేసుకొని వచ్చేది కాక.
ఏం దెంగవు నా వంట. నేను ఉందే, నేను తిరుగుతుంది రోజు వస్తుంది నేను.
నువ్వు వచ్చావు నైనా, నువ్వు వచ్చావు, నీకేం మడ్డా, నీకేం బాగా వచ్చావు, నీకు సచ్చేయే నా యాత నీకు బతికితే నిన్ను కొంపలో వదిలి దెంగారు,
ఎవరు వదిలేను కాదురా పడింది.
ఇసిపెట్టి దెంగారు. నువ్వు గాలి తిరుగుడు, నీ మడ్డ గురిచిపోతాను. మమ్మల్ని గురించి చెడు దెంగేదనా? ఏ మడ్డ మేము బతకద్దప్పులే, మేము చచ్చిపోవాలా, మేము మమ్మల్ని బతకనివా?
నువ్వేం
నా యాతులది ఏంది? నా యాత కుందేలు లేడు మడ్డగాడు బతాడా ఈ టైంలో?
దొంగకొని పోతాయి అరసాకురా.
నా యాతులే పో, నాకు వద్దు పో, నా యాతులది.
ఏమిరా రా రొంచేపు ఒక గంట ఇటు పట్టు చూద్దాం. పడింది అనుకో ఒక కాలికేది ఇచ్చా, మిగతా నేను తీసుకుంటా.
కాలు కేజీ అంటారప్పుడు గుద్ద తెంగించుకొని వచ్చావు. ఇవాళప్పుడు కాలు కేజీకి నా యాతు నా యాతు తెంగించుకొని వచ్చావు కాలు కేజీకి ఇంత దూరం.
ఏమిరా ఏమిరా
ఏ మాకి గుద్దలో నా కొట్టించావా?
ఏం చూడు నాకు అర్థం కాలే నీకు. కాలికేది ఇచ్చే బరువు కదా, నువ్వు ఒక్కనివే కదా మట్టపోతుందా?
ఒక్కని మా అవ్వ ఉంది, మా ఇన్నున్నాడు, మా అమ్మ ఉంది, నేనుండా, నేను నలుగురు కావద్దా?
ఈ మీద ఈ మీద ఇచ్చామనుకో ఈ మీద అవుతుంది అది, రెండంతలు అవుతుంది అది.
ఏ ఉడుకు, ఏ ఊపిరి పుట్టాల ఉడకనికి?
అయ్యి పరా ఏదికేనా
యాడిపోతానన్నా? ఏది నా కాళ్ళు నుసుకుంటుంది?
ఏముందిరా?
ఎందుకు
ఊరి
ఎక్కడ పువ్వులు పావునా
ఏమైతారా చిక్కకుద్దంగా ఇదే మత్తుగా ఇయ్యే చెప్తున్నా యాది బిక్తాయి.
ఇస్తున్నా.
ఏ ఏ నా యాది కూడా బిక్కవి, నేనే కదా తినేది.
నువ్వు మంచి వ్యాపారం ఇసు కాటిందంగి
యా మడ్డ ఇది తిన్న బాగా తింటా ఎంచుకొని తలకాయ తప్పిస్తా మొన్న వంద తింటా పసిరిగల బామ్.
ఇస్తున్నది. ఏం పాము ఉన్నది?
ఏ మడ్డ దీన్ని మత్తులో చూసాను చాలా అయింది వారని.
పచ్చ పాము ఉన్నది. ఏందో నా ఇస్తున్నా. ఎందుకు వచ్చిన బాధ ఇంకా ఉంటాయి చూన్నా. ఇక్కడ పిల్లలు నా ఇక్కడ పిల్లలు తల్లులు ఉంటాయి చూన్నా.
ఇది కూడా కూర దాంట్లో కొంచెం కూర
దగ్గున్నా ఇక్కడ
దానమ్మ ఏ దానమ్మనైతే ఇదేముందిలే గమ్ముండు. కూర వేసుకో ఫస్ట్ సంచిది
నీ అమ్మ మునగుతుందంగా ఇసో
సంచి తీర సంచిలో చెంగుతా.
నయా మీరే గుద్దలేసుకో సో మీరే గుద్దలేసుకో సో పాలెగు నా నాని పాలెగు
అది బెయ్యరా సంచిలో చెంగుతా.
వారిని మునగుతుందంగా. నువ్వు చైనాలో నువ్వే నువ్వు చైనాలో పుట్టాల్సింది. నానిపుకు మా మా కడ ఇక్కడ పుట్టినావు
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావయ్యా.
నువ్వు. పాదెంగుతా దొమ్మలకి స్థలాలా
లేక బెయ్యరా సంచిలో చెంగురా కురాకు తక్కువ వస్తుంది, కురాకు తక్కువ వస్తుంది.
పాదెంగునా
మళ్ళీ అడగైతే కాలికే ఇచ్చా.
మొన్న నాకు కుర్రాకుద్దు నా మడ్డొద్దు నానిపుకు వద్దు పోనా
నాకు కావాలి అయినా ఇది నాకు కావాలరా రారా
ఇస్తున్నది జున్నది ఎట్లా లేతుందో
ఇస్తాను. సంచిది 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 ఏ సంచి సంచిది రా ఏముందిలే రా అత్తే తిన్నా నేను మొత్తం ఏమన్నా సంచిలో పోయి వెయ్యరా సంచిలో పట్టురా సంచిలో పట్టు
నా ఇటు ఇటు అర్జున్ ఎటు మీదికి రా. యాని పువ్వు నీ అక్క ఇటు చంపుతున్నా
దింగు పోయి.
దెంగునా
ఏ యాడి వదిలే ఏ దారా పోదురా రా దారా అది ఇది ఇది నేను పట్టుకున్నావే భయం లేనట్టురా.
ఇడిచిపెట్టినా ఇడిచిపెట్టినా అది నీ పొట్టి కుద్దంగా రెండుసేపు హోటల్ పైకి వచ్చావు నా
వారా నేను తినవారా
మంచులో నీడు తింటారా?
చేప నేను తింటానే కదా.
నేను రానైనా నీ వెనకమని నా ఏట మబ్బుకే పోతా.
అది దొంగకొని పోయింది నా మాట వచ్చి యాడి పోయిందో.
నేలి పువ్వు ఏందని తెంగి చచ్చిపోతేవాడు.
పోతే పో మన వైపు మట వైపు ఏం రాకుంటే నేను ఒక్కనే పోతా.
నో కాదు నా నో ఓ ఏంది నా ఇది ఒక్కడిని పోలేను నా భయం నా.
ఈయన బిత్తిరి ముఖంలో చెప్పు.
ఒరే అది అదే పనిగా పట్టుకున్నా కదరా నీ తిన్నామని.
నా ఇచ్చిపెట్టినా వద్దున్నా ఎందుకు నా బాధ పనున్నా.
నేను తింటారా పద్దాం ఏట పడిందని పోయేదిరా. ఒప్పుకోమ్మా. ఎవరు చెప్పింది ఏట పడాలా పోవాలా ఇంటికి?
ఇది ఏంది నా మాకు నస
నసలేరు మడ్డలేరు గుద్ద మూసుకుని తిందిరా పాములు తింటావు కదా ఇప్పుడు.
పాములు నా మంట గురించి ఏ వద్దు రాన్న పదం
ఒరే ఈ ఈ కుందేలన్నా తిన్నాం రా.
పద్దానికి ఎత్తుతారు పా.
ఏం మడ్డ అవుతుంది పోరా.
ముందే గ్యాస్ ట్రబుల్ అంటారు దెంగుతాయి పా.
మసాలా తక్కువ చేసుకుంటాలే.
మెల్లంగా మెల్లంగా రే
యాడుంటాయినా యాడుంటాయినా ఈ మబ్బుకు ఏమి నా అంత కర్మ మడ్డ కూసి ఏంది నా పుదన్నా.
చేతులాడా పోయి పరాంలే కురాకు పడిందని పోయేదిలే.
నువ్వు ఇని సావు నా మనుషులు చెప్పి మాట నువ్వు మడ్డ ఆ పాము సంకలు వేసుకున్నావు.
బాగా పడితేనే ఓటి ఓటి పడింది అనుకో, ఓటి దింగుతా. కుంజలు ఎక్క రెండు మిక్సీ కొడితే
నో అమ్మా నాకు బయలుచ్చాంది నా వాని అలిపుకు ఒలికిలేచాంది రా నప్పదాం. ఇను నా మనుషులు చెప్పిన మాట మడ్డ గురించి మనుషులు చెప్పిన మాట ఇనొకటి మడ్డ గురిచిపోతానా.
ఏం లేదురా మా ఉండాలా.
నువ్వేందో తుమ్మినావు నాయనా నా మడ్డ గురించి.
ఒరే ఇంటికి పోతే తెంగుతాను మా భార్య కొన్ని కొన్ని తీసుకొని పోవాలా లేకపోతే దా
నేను రాన్నా నాకు కావటది నా పోలేకనే కదా మడ్డ నిన్ను పడుకుంటున్నా.
ఆ పోతా మటబాయ్ పో, ఎట పోతావు పో. మరి రా నా మట కుడుతున్నా ఆయనకం రా.
నువ్వే నయా జమీదారువా?
జమీందారు కుందేలకు వచ్చి రా.
ఏ నువ్వే నాకే వడ్డీకి ఇచ్చావా? పో నయత్ అంటే నయత్ నేను పోలేకనే కదా భయపడే కదా.
మరి రా
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
భయపడుకుంటే మటగానివి
మా అలిపుకు సచ్చే సచ్చ బత్తే బత్తే పోతా పో.
ఏం కాదు రా రా
నయత్ నిన్నే బంగబోయి గుర్తు పెద్ద అవుతుంది.
రా రా.
నయాకు రాన్నా ఎమ్మ పువ్వు దయం నేల ఎవరొచ్చా లేపుకొని పోతారా నేలిపు కంపలు గీసుకుని.
ఆ పో మటబాయ్ పో. పత్తి నేనే తీసుకుంటాను మటబాయ్. బాగా రాకో, బాగా వచ్చి మెత్త కొడతా
లవడా అదే పదికేళ్ళు భాగమని మడ్డ నీకు భాగానికి వచ్చానా? నీకే పదికేళ్ళు భాగమని నీ భాగానికి వస్తారు.
పోతాండి మరి పోయ్.
ఏ నువ్వే తూకం పెడతావు, నువ్వు పట్టే కుక్కలకు నక్కలకు నీ భాగానికి వస్తారు. బ్యా.
వీడు తింటే దానికి అత్త అర్థమే కాలేడు. చెయ్ పో, పోతున్నా మటబాయ్ పో.